ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ విఘ్నేశ్వర దండకం. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రే భవక్తా మహాకాత్యాయనీ సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ. నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కంఠంబులు నాలుగు హస్తంబులున్ని కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ పాదహస్తంబులంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ కుచ్చు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమాక్షంతల్ జూచులన్ పంకజంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్ల గన్నేరులున్ మంకెన్నల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దుర్వమ్ము తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మౌంచివౌ నిక్షుకండంబులున్ రేగు బండ్లంపుడల్వడల్ నేతి బూరెల్ మరిన్ గోధుమ పొంబులున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను పాలాజ్యమున్నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ పళ్ళెముందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబుం నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపక అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబోల్లకే ఇమ్ము దాగోరు చందంబు గాదే మహాదేవ ఓ భక్త మందార ఓ సుందరాకార ఓ భాగ్య గంభీర ఓ దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత వాడన్ని దాస దాసానుదాసుండ శ్రీదాంతరాజన్వయ రాయుండ రామాభిదాసుండ నన్నిప్పుడున్ చేపట్టి శుశ్రేయునింజేసి శ్రీమంతుగా చూసి హృత్పద్మ సింహాసనారూఢదా నిల్పి కాపాడుటే కాదు నిన్గొల్చి ప్రార్థింతు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియు విద్యయు పాడియున్ పంటయున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ కల్గగా చేసి పోషించుమంటిన్ కృపన్ కాపుమంటిన్ మహాత్మా ఇవే మా వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే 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 నమః. ఇది శ్రీ విఘ్నేశ్వర దండకం సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.